హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Himachal lo andhravallu ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలామందికి క్యాబేజీ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదండి, ఎందుకంటే ఇది స్మెల్ వస్తుందని. నేను కూడా ఎప్పుడు పెళ్ళి కాకముందు అయితే అసలు ఎప్పుడు తినలేదు. పెళ్ళైన తర్వాత ఒకసారి మా అత్తయ్య అయితే బఠానీ వేసి వండారు, అప్పుడైతే నాకు భలే నచ్చింది. అప్పటి నుంచి నేను కూడా చేయడం స్టార్ట్ చేశానండి. ఈ కర్రీ మాత్రం నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అయ్యేటప్పుడు సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 4-5 దంచిన వెల్లుల్లి, జీరా వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, 2 పచ్చిమిర్చి వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చి బఠానీ అయితే నేను ఒక 2 మినిట్స్ అయితే హాట్ వాటర్లో ఉంచాను ఈ కర్రీలో వేసే ముందు. తర్వాత తీసి ఈ కర్రీలో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బఠానీ అయితే వేసుకొని కర్రీ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నాకు ఈ కర్రీ ఎంతో నచ్చితే కానీ నేనైతే నేర్చుకోలేదండి. ఇప్పుడు మా పిల్లలకు కూడా ఫేవరెట్ అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా ఈ కర్రీకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కర్రీ మీద మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి చూస్తే వేడివేడిగా క్యాబేజీ బఠానీ అయితే రెడీ అయినట్లేనండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పుల్కాలోకి, దేనిలోకైనా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.